Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్నట్టు జత mcor bulls Marthala Chandrababu Reddy గారు, గౌరవ సర్పంచ్ ప్రొద్దుటూర్ వారి సీనియర్ జత అండి. ఈరోజు నిర్వహించే ఎడమకల్లు గ్రామానికి రావడం జరిగిందండి. ఎడమకల్లు గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లాలో నిర్వహించే ఈరోజు సీనియర్ పందానికి రావడం జరిగిందండి. ఈ గిత్త పేరు వచ్చేసి దుబ్బన్న, ఈ గిత్త పేరు వచ్చేసి యోగానంద. ఫ్రెండ్స్, హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి ఈ జత. ఈరోజు నిర్వహించే ఎడమకల్లు గ్రామానికి రావడం జరిగిందండి. ఈరోజు నిర్వహించే ఎడమకల్లు గ్రామంలో సీనియర్ విభాగానికి రావడం జరిగిందండి. వీరిది వీరిది ఇంకో జత కూడా వచ్చిందండి, జ్వాల ఉగ్ర జ్వాల. వీరు రెండు జతలతో రావడం జరిగిందండి. వీరు రెండు జతలతో రావడం జరిగిందండి. దుబ్బన్న, యోగానంద, జ్వాల, ఉగ్ర జ్వాల రెండు జతలు రావడం జరిగిందండి.